మహిళల్లో అనేక సమస్యలు. కానీ మందుల చుట్టూ వాళ్ళ జీవితం మందులకు అంకితం అయిపోతుంది. కానీ ఒత్తిడి ఎక్కువైతే మెగ్నీషియంని బ్యాలెన్స్ చేసుకోవాలి, బీపీ తగ్గుతుంది. అంటే మెన్స్ట్రేషన్ సరిగా అవ్వకపోతే జింక్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. Thyroid conversion T three T four conversion సరిగా లేకపోతే టీ ఫోర్ నుంచి టీ త్రీకి మ్యాంగనీస్ అవసరం అవుతుంది. ఈస్ట్రోజన్ సరిగా బాడీలో మెటబాలిజం అవ్వనప్పుడు మాలిబ్డినం అవసరం అవుతుంది. కొల్లాజన్ సరిగా లేక జాయింట్ పెయిన్స్ వస్తాయి, ఎనర్జీ లేకపోతే కాపర్ అవసరం అవుతుంది. థైరాయిడ్ హార్మోన్ యాక్టివేట్ అవ్వడానికి సెలీనియం అవసరం అవుతుంది. T three T four synthesize అవ్వాలంటే అయోడిన్ అవసరం అవుతుంది. ఇన్సులిన్ సెన్సిటివ్గా ఉండి డయాబెటీస్ రాకూడదంటే క్రోమియం అవసరం అవుతుంది. ఎనర్జీ బాగా ఉండి ఆక్సిజన్ ట్రాన్స్పోర్ట్ అవ్వాలంటే ఐరన్ పుష్కలంగా ఉండాలి. ఈస్ట్రోజన్ మెటబాలిజంకి బోరాన్ అవసరం. Pre menstrual syndrome, muscle function బాగుండాలి, కండరాల నొప్పులు రాకూడదు అంటే, మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్ నొప్పులు రాకూడదు అంటే కాల్షియం పుష్కలంగా ఉండాలి. అలాగే ఎడ్రినల్ బ్యాలెన్స్ పుష్కలంగా ఉండాలి అంటే పొటాషియం పుష్కలంగా ఉండాలి. అంతేకాకుండా ఇన్ఫ్లమేషన్ రాకూడదు అంటే omega three fatty acids, E P A D H A, eicosa pentaenoic acid, docosa hexaenoic acid అవసరం. బాడీ డిటాక్స్ అవ్వాలి అంటే సల్ఫర్ అవసరం అవుతుంది, అంటే గ్లూటాథయోన్ అది మనకు లభిస్తుంది. సెల్యులర్ ఎనర్జీ బాగుండాలి, యాక్టివ్గా ఉండాలి రోజంతా అంటే ఫాస్ఫరస్ అవసరం అవుతుంది. ఎనర్జీ ఈస్ట్రోజన్ మెటాబాలిజం బాగుండాలంటే బీ ట్వెల్వ్ అవసరం అవుతుంది, మిథైల్ కోబాలమిన్. ఇవన్నీ వదిలేసి మందులు, thyroid tablets, pain killers, gastric tablets వేసుకుంటే వ్యాధులు ఎక్కడ తగ్గుతాయండి, పెరుగుతాయి తప్ప.